హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. మానవ జీవనమునకు ఆవశ్యకత కలిగిన సకల ఉపాయములను అందిస్తూ వస్తున్నాం. దానిలో భాగంగా కామేశ్వరి వశీకరణ మంత్రం గురించి చెప్పుకుందాం. చాలా రోజులైంది వశీకరణ మంత్రములు పెట్టడం లేదు, ఎందుకంటే అవి విపరీతార్థములకు దారితీస్తున్నాయని చేయడం లేదు. కానీ మనం ఇప్పుడు వశీకరణలు చేయడం ఆపివేయడం మొదలుపెట్టాం కాబట్టి కొంచెం కొంచెముగా దశమహావిద్యాది దేవతల వైపు, ఉపాసనల వైపు మా శిష్యులకు నడిపించేందుకు Ratnasri తన వంతుగా కృషి చేస్తుంది కాబట్టి వశీకరణ మంత్రములను ఆపివేయడం జరిగింది. ఇప్పుడు సమస్య తీవ్రతలు అనుసరించి, ఆవశ్యకతను అనుసరించి ప్రభావవంతమైన శక్తివంతమైన వశీకరణ మంత్రములు మీకు అందించేందుకు Ratnasri మరలా మీ ముందుకు వస్తుంది. ఇప్పుడు చెప్పబోయే మంత్రము కామేశ్వరి వశీకరణ మంత్రము. ఇది చాలా శక్తివంతమైనది. కామేశ్వరి దేవత అనగా కామమును అనగా కోరికలను తీర్చే ఈశ్వరిగాను, మన సకల కోరికలను నివృత్తి చేయగల పరమాత్మ స్వరూపిణిగాను మనం భావించుకోవచ్చు. మనం ఇప్పుడు మంత్రజపం చేస్తున్న కామేశ్వరి అస్సాంలో ఉండే కామాక్షాదేవి యొక్క మంత్రము. ఈ మంత్రము చేయడం వలన భార్యాభర్తలు అన్యోన్యత పెరుగుతుంది, ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ కలుగుతుంది. ఈ మంత్రము అవసరం ఉండే కాదు, అవసరం లేకుండా చేసినా సరే దాంపత్య జీవన సుఖము లభిస్తుంది. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులై దినదినము వారిలో ఆకర్షణ పెరిగి నిజమైన దాంపత్యము, నిజమైన దంపతులు ఎలా ఉండాలో వారికి చూసుకుని అందరూ నేర్చుకునేలా ఉంటారు. కామాక్షాదేవి అంటేనే తన యోనిని దర్శనమిస్తూ యోని యొక్క ప్రాధాన్యతను తెలిపే తల్లి. సకల ప్రాణికోటికి జననము మరియు జన్మస్థానముగా మనకు కామాక్షి దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి కామాక్షి దేవి యొక్క మంత్రజపం చేయవారు కలకత్తాలో భర్త, భువనేశ్వర్లో భార్య ఉండేవాళ్ళు ఇటువంటి మంత్రజపములు చేయవద్దు. దాంపత్య జీవనము చేయాలనుకుంటేనే ఇటువంటి మంత్రములు చేయండి. భార్యాభర్తలు ఒకే దగ్గర ఉన్న వాళ్ళే చేయండి. లేకపోతే కామ ప్రేరేపితులై తప్పుదారి పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వశీకరణ అన్నది ఏ వశీకరణ చేసినా దాంపత్య జీవనం అయితే తప్పనిసరి జరుగుతూ ఉండాలి. ఎడబాటుతో ఉంటూ కేవలం మాటలకు డబ్బులు ఇచ్చిపుచ్చుకునేందుకు వశీకరణలు చేయవద్దు. దాంపత్య జీవన సుఖం అనుభవిస్తామంటేనే, దానికి మీరు సిద్ధమైతేనే ఏ వశీకరణ అయినా చేయండి. దివ్యాత్మ స్వరూపులారా, ప్రతి వశీకరణ విద్వేషణ అయినా ఉచ్చాటన అయినా ధార్మిక బద్ధంగా ఉండాలి. ధర్మానికి మరియు సామాజిక వడంబడికకు అనుగుణంగా ఉండాలి. అప్పుడే అవి వేగంగా సిద్ధిస్తాయి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము ఎవరికి వారు తమ ఇంటిలోనే దేవతకు ఆరాధన చేసి ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన మరియు గ్రామ దేవత యొక్క దర్శనములు చేస్తూ, శివాలయములకు దర్శనములు చేస్తూ ఈ మంత్రజపం చేయడం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. పరపురుషుని అందు ధ్యాస ఉంచుకుని లేక పరపురుషుని అందు ఏదైనా ఆశిస్తూ ఆర్థికంగాను లేక ఎటువంటి సహకారం ఆశిస్తూ ఈ మంత్రజపము చేయవద్దు. ఎందుకంటే వారికి వ్యభిచారులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చివరికి సమాజంలో వ్యభిచారిగా మిగిలిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంత్రములు చేసేటప్పుడు, వశీకరణలు చేసేటప్పుడు భర్త భార్య దగ్గర, భార్య భర్త దగ్గర ఉంటేనే చేయండి. ఈ మంత్రము లక్ష జపం చేయవలసి ఉంటుంది. లేదా ప్రతి నిత్యము నూట ఎనిమిది చొప్పున చేసుకున్నా సరే ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ పెరిగి చాలా అన్యోన్య దాంపత్యము చేయగలరు. ప్రేమించుకుని ఎడబాటైన వారు ఇదే మంత్రమును లక్ష జపం చేసి తమ అనుకున్న వారితో వివాహం జరిపించుకోగలరు. ఈ మంత్రము చాలా శక్తివంతముగాను, నిగూఢముగాను, చాలా ప్రభావితముగాను పనిచేస్తూ ఉంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఏమైనా లోపం ఉంటే మనలోనే లోపం ఉంటుంది కానీ మంత్రంలోను మంత్రాధిష్టాన దేవతలోను ఎటువంటి లోపం అయితే ఉండదు. ఏమైనా ఒకసారి ప్రయత్నించండి. ఒకవేళ ప్రయత్నంలో మీరు అనుకున్న ఫలితం లభించపోయినప్పుడు జాతక పరిశీలన చేసి గురువులను సంప్రదించి జపములను చేయండి. గురువులు అనగానే ఏదో ఒక గురువుని మీరు ఫోన్ చేసి అడిగితే తగు ఫలితం అయితే ఉండదు. ఈ మంత్రము ఎవరికి అవగాహన ఉంది, ఎవరికి ఈ మంత్రంపై పట్టు ఉంది వారికే మీరు కనుక్కోవడం వలన తగిన ఫలితములు లభించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హీం హుం కామేశ్వర్యే హుం హుం హుం. మంత్రం మరోసారి ఓం హీం హుం కామేశ్వర్యే హుం హుం హుం. మంత్రం మరోసారి ఓం హీం హుం కామేశ్వర్యే హుం హుం హుం.
అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.